Hello friends, welcome to my channel Rajikalyan9488. Flax seeds laddu పాకం పట్టే పని లేకుండా అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే లడ్డు అండి. మీరు ఇప్పుడు ట్రై చేయకపోతే తప్పక ట్రై చేయండి. మనకు ఒక్కసారి పాకం పట్టదు, రావచ్చు రాకపోవచ్చు, అందుకని ఇలాగ ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఫ్లాక్స్ సీడ్స్ బాగా వేయించి ఫ్రై చేయండి. చిట్టుపట్ట అన్నాయంటే మనకి ఫ్రై అయిపోయినట్టే. ఫ్లాక్స్ సీడ్స్ ఒక్కదాంతో లడ్డు చేసామనుకోండి కొద్దిగా చేదు అనిపిస్తాయి, అందుకని చెప్పి పల్లీలు అదే కప్పుతో నువ్వులు కూడా అన్నీ సమపాలంగా తీసుకొని బాగా ఫ్రై అయ్యి చేసి చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకోవాలి. బెల్లం వేసుకొని ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో కూడా బెల్లం వేసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం లడ్డూలు చేసేసుకోవటమే. ఒకవేళ మీకు లడ్డు అవ్వలేదంటే నేతితో లడ్డు తయారు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు ఇప్పుడు ట్రై చేస్తే తప్పక ట్రై చేయండి. పిల్లలకైతే రోజుకోటి ఈవినింగ్ స్నాక్స్లోకి లడ్డు ఇవ్వండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. వీళ్ళు దీంట్లో కాల్షియం ఎక్కువ ఉంటుంది. పిల్లలకి ఎక్కువ హెయిర్కి కానీ స్కిన్కి కానీ చాలా మంచిది. మనం కూడా రోజుకోటి కంపల్సరీగా తీసుకోండి, హెల్త్కి చాలా మంచిది. ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నామంటే మనకు ఒక 15 డేస్ వస్తాయి. మళ్ళీ తయారు చేసుకోవచ్చు ఫ్రెష్గా ఎప్పటికప్పుడు. Please like, subscribe.